జామాయిల్ ఇబ్బడి ముబ్బడిగా వేయటం చూసి ఆరు నెలల క్రితమే ధరలు పడిపోతాయని చెప్పి నేను ఒక వీడియో చేశాను. సుబాబులకి ఇప్పటికే ఏడు వందలు తగ్గినట్టు ఇంకొక వీడియో చేశాను. ఇప్పుడు వార్తలోకి వెళ్ళిపోదాం. దళారుల ప్రమేయం, ధరలపై ప్రభావం అంటూ జామాయిల్ ధరలు పడిపోవటం గురించి ఒక ఆర్టికల్ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఈనాడులో సోమవారం వచ్చింది. వార్త ఏంటో చూద్దాం. న్యూస్ టుడే, కందుకూరు పట్టణం, నెల్లూరు. ఆశాజనకంగా ఉన్న జామాయిల్ ధరలు తగ్గుముఖం పట్టడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. పేపర్ పరిశ్రమలకు తోడు ఫ్లైవుడ్ కంపెనీలు ప్రోత్సహించడంతో ఒక్కసారిగా జామాయిల్ కర్రకు డిమాండ్ పెరిగి గతేడాది కర్ర ధర రికార్డు స్థాయిలో పెరగడంతో రైతులు భారీగా సాగు చేశారు. నెల రోజుల నుంచి మిల్లుల ప్రతినిధులు, దళారుల ప్రభావంతో టన్నుకు ఏకంగా పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు ధర తగ్గింది. రెండేళ్లుగా అధికంగా ఉంటూ జిల్లాలోని కందుకూరు, ఉదయగిరి, ఆత్మకూరు డివిజన్లలో సాగునీటి వనరు తక్కువగా ఉండటంతో అధిక శాతం మంది రైతులు జామాయిల్, సుబాబుల్ సాగుపై మొగ్గు చూపారు. కర్ర ఉత్పత్తి అధికంగా ఉండటం, వినియోగం అతి తక్కువగా ఉండటంతో గతంలో టన్ను రెండు వేల లోపే ఉండేది. అప్పట్లో ప్రభుత్వం టన్నుకు నాలుగు వేల నాలుగు వందల మద్దతు ధర ప్రకటించినా ఆచరణలో సాధ్యం కాలేదు. అయినా సాగు పెరగలేదు. కర్ర ఉత్పత్తి తగ్గడంతో పాటు జిల్లాలో ప్రకాశం జిల్లాలో కూడా చుట్టుపక్కల నాయుడుపేట, కాళహస్తి, బద్వేలు, కందుకూరు ప్రాంతాల్లో ప్లైవుడ్ కంపెనీలు ఏర్పాటయ్యాయి. వీటికి రోజుకి ఎనిమిది వందల టన్నుల కర్ర అవసరమైంది. దాంతో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి జామాయిల్, సుబాబుల్, సరుగుడు కర్రకు డిమాండ్ పెరిగింది. గతేడాది నుంచి నాణ్యతను బట్టి టన్ను ముడికర్ర ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు కొనుగోలు చేశారు. నెల రోజుల్లోనే పతనం. రెండేళ్ల నుంచి జామాయిల్ ధరలు ఆశాజనకంగా ఉండటంతో రైతులు భారీగా సాగు చేశారు. ఒక కందుకూరు డివిజన్లోనే గతేడాది సుమారు యాభై వేల ఎకరాలకు పైగా సాగు చేసినట్టు అంచనా. మిల్లుల ప్రతినిధులు, దళారులు కుమ్మక్కై కర్ర కొనుగోలు నెమ్మది చేశారు. మరోవైపు చైనా, జర్మనీ వంటి దేశాల నుంచి జామాయిల్ కర్ర చిప్స్, పొడిని కంపెనీలు తెప్పించుకొని ప్లైవుడ్ తయారీలో వినియోగిస్తున్నట్టు సమాచారం. దీంతో నెల రోజుల నుంచి కర్ర ధర తగ్గుతూ వస్తుంది. ప్రస్తుతం టన్ను ఐదు వేల లోపే అడుగుతూ ఉన్నారు. ప్లైవుడ్ కంపెనీలకు కర్ర అవసరం ఉన్నా రైతుల వద్ద తక్కువ ధర కొనుగోలు చేస్తుండటం గమనార్హం. దళారులు నమ్మి మోసపోవద్దు. కంపెనీలు ఏర్పాటుతో జామాయిల్ కర్రకు డిమాండ్ ఏర్పడింది. ప్రస్తుతం రైతుల వద్ద కర్ర దిగుబడి తక్కువగా ఉంది. దళారులను నమ్మి విక్రయించొద్దు. ధరల పతనంపై మార్కెట్ యార్డ్ కార్యదర్శులను అప్రమత్తం చేస్తాం. అమ్ముడు పోకపోతే తిరిగి టెండర్లు అంటున్నాడు డిఎఫ్ఓ మహబూబ్ బాషా, అంటే జిల్లా ఫారెస్ట్ అధికారి. జామాయిల్ జిల్లాలో జామాయిల అమ్మకానికి టెండర్లు వేసిన సమయంలో టన్ను ఎనిమిది వేల ఒక వందలుగా ధర నిర్ణయించాం. ప్రస్తుతం బయట మార్కెట్లో ప్రభుత్వం నిర్ణయించిన ధర కన్నా తక్కువ ధర పలుకుతున్నట్టు రైతుల నుంచి సమాచారం. ప్రభుత్వం నిర్ణయించిన ధరకే అమ్మాలి. ధర తక్కువైన కారణంగా అమ్మకాలు మందగిస్తే ఉన్నతాధికారులతో సంప్రదించి తిరిగి టెండర్లు పిలిచే అవకాశం ఉందని చెప్పి ఆయన పేర్కొన్నారు. అంటే ఈ నెల్లూరు జిల్లాలో ఫారెస్ట్ ల్యాండ్లో జామాయిలు భారీగా వేశారు. దానికి సంబంధించి టెండర్ల గురించి జిల్లా ఫారెస్ట్ అధికారి మహబూబ్ బాషా చెప్పారన్నమాట. ఇది సంగతి.